హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. మనం Balagam Tv టీం దుబాయ్కి వచ్చింది. బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిపేందుకు ఈటీసీ ఆధ్వర్యంలో 15వ మెగా బతుకమ్మ వేడుకలు దుబాయ్లో నిర్వహించేందుకు ఈ నెల 28 సన్నాహ సమావేశం రోజు పెట్టారు. ఈ మెగా బతుకమ్మలో ఏమేమి కార్యక్రమాలు చేస్తారు, మన ఈటీసీఏ వ్యవస్థాపక అధ్యక్షులు పీచర్ కిరణ్తో పాటు ప్రజెంట్లీ అధ్యక్షులు జగదీష్ గారు ఉన్నారు. ఖచ్చితంగా అడిగి తెలుసుకుందాం వీళ్ళను. నమస్తే అండి కిరణ్ గారు.
నమస్తే అండి.
కిరణ్ గారు చెప్పండి, ఈ 15వ ఈటీసీఏ బతుకమ్మ వేడుకలు ఎలా నిర్వహించబోతున్నారు? ఈసారి ప్రత్యేకత అంటున్నారు జనరల్గా 15th ఏమేమి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఈటీసీఏ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలు కూడా మేము వివిధ ఎమిరేట్స్లో నిర్వహించడం జరిగింది. దుబాయ్, షార్జా, ఉమల్ కోయిన్, అజ్మాన్లలో కూడా తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని చాటి చెప్పే విధంగా వేడుకలు జరిగినాయి. ఈసారి 15వ బతుకమ్మ దుబాయ్లో చేస్తున్నాము. ఈ ప్రత్యేకత ఏంది అంటే ఈ వేడుకలను మేము ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిర్వహిస్తున్నాం. కారణం ఏంది అంటే యాంత్రికంగా మారిన జీవన శైలిలో ఇలాంటి వేడుకలు ఏంది అంటే ఒక మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి అన్న ఒక కాన్సెప్ట్ మీద. రెండవది, ఉపాధి కోసం ఎంతోమంది కార్మికులు తమ కుటుంబాలను వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ కుటుంబాలతోని ఆ అన్నదమ్ములను మమేకం చేసి ఒకే వేదిక మీద బతుకమ్మ చేసుకుంటే వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబంతో చేసుకున్న ఒక ఫీలింగ్ ఉంటుందని. మూడోది, మన భావి తరాలకు మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను వాళ్ళకు అందించాలని ఇందులో ఈ మెగా బతుకమ్మ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేసిన మాదిరిగానే బతుకమ్మ పోటీలు కానీ ఒక 5,000 మంది భారీ జన సందోహం నడుమ ఈ వేడుకలు జరగబోతున్నాయండి.
ఇంకోటి జగదీష్ గారు చెప్పండి, ఇప్పుడు మీరు 4th president ఈటీసీఏకి మీరు ఎట్లా ఈ కార్యక్రమం ఎట్లా ఆర్గనైజ్ చేయబోతున్నారు?
అవునండి.
సరే, అదే వ్యవస్థాపక అధ్యక్షులు మీకు మానిటరింగ్ ఉంటారు, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు మీ ఆధ్వర్యంలో?
ఎస్. యాక్చువల్గా ఇది 15th mega Bathukamma కాబట్టి సో అంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఏదైతే బతుకమ్మ ప్రిపరేషన్స్ ఉంటాయో మనది అది వెన్యూలోనే ప్రిపేర్ చేయాలని ప్లాన్ చేసినాము. మా టీం కూడా గత ఒక 45 డేస్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. దట్టు దాంట్లో మన ఉమెన్ వింగ్ ఇంకా గ్రౌండ్ వర్క్లో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎలాగైనా ఈ 15th mega Bathukamma సంబరాల్ని నార్మల్ కాకుండా కొన్ని రొటీన్కి భిన్నంగా చేయాలని మేము సంకల్పంతో ఉన్నాం.
ఇప్పుడు 15వ బతుకమ్మకి క్రౌడ్ బాగా వస్తుందని అంచనా వేస్తారు జనరల్గా, ఇలా ఎట్లా కంట్రోల్ చేయగలుగుతారు మీరు?
అవును.
మీరు మీ కెపాసిటీ వచ్చేసి 4000 5000 ఉన్నట్టుంది.
కంట్రోల్
ఓ 10,000 వస్తారు అని చెప్పి బయట టాక్ వస్తుంది, టాక్ జరుగుతుంది దుబాయ్లో.
ఎగ్జాక్ట్లీ, ఎస్. అది మేము ఆల్రెడీ ఒక వేరే బయట ఒక ఎక్స్పీరియన్స్ ఉంది మాకు.
ఎట్లా మీరు ఎట్లా కంట్రోల్ చేయగలుగుతారు?
మేము ఎలా చేయాలని మా ప్లాన్స్లో ఉన్నాం. ఈవెన్ 10 కాదు 12 వచ్చినా కానీ ఎలా క్రౌడ్ కంట్రోల్ చేయాలి అది మా కంట్రోల్లో ఉంటుంది. అది.
ఇంకోటి పక్కన సరోజ మేడం గారు ఉన్నారు. సరోజ మేడం కదా, మేడం కూడా 10 ఇయర్స్ నుంచి మేము బతుకమ్మ వేడుకలకు వస్తున్నాం కాబట్టి మేము కూడా ఈటీఎస్సీఏ కుటుంబ సభ్యుల లెక్క Balagam Tv ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి Balagam Tv, అంతకుముందు బాలు కాగిత సిరిసిల్ల లెక్క వచ్చినాం కాబట్టి మేడం చెప్పండి, మీరు అంటే 10 సంవత్సరాల నుంచి ఈటీసీఏలో ఒక కీలక మెంబర్గా ఉన్నారు, ప్రతిసారి నేను చూస్తున్నాను.
అందరికీ నమస్కారం.
ఈసారి కొత్త కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు ఈటీసీఏ బతుకమ్మలో?
ఈసారి మేము ఈటీసీఏ తరఫున గెస్టులతో కలిసి వెన్యూలోనే మేము బతుకమ్మ ప్రిపరేషన్ అనేది చేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఓన్లీ మెంబర్స్కే కాకుండా యూఏఈలో నివసించే ప్రతి మహిళకి మేము ఈ అవకాశం ఇవ్వాలనేసి మేము ఈ ప్లాన్ చేసాము. సో వెన్యూకి ఎవరైతే మహిళలు మాతో పాటు బతుకమ్మలు చేయాలనుకుంటున్నారో వాళ్ళంతా వెన్యూకి 10:30 వరకు వస్తే అందరం కలిసి మనం ఇక్కడే బతుకమ్మలు చేసుకొని బతుకమ్మ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
ఇంతకుముందు ఇంట్లోనే బతుకమ్మ పేర్చుకున్నారు, కానీ ఇప్పుడు ఇక్కడ ప్రిపేర్తో పాటు బతుకమ్మ సెలబ్రేషన్ ఈ నైట్ దాకా ఇక్కడే అన్నట్టు.
ప్రిపేర్ చేసేది నైట్ మార్నింగ్ 10 to night 10 వరకు ఇక్కడే గెస్టులతో కలిసి అందరు మహిళలతో కలిసి సెలబ్రేట్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో కూడా యూఏఈలోనే క్రియేటివ్ బతుకమ్మలు అనేది మా ఈటీసీఏ నుంచే వచ్చాయి. అవి ఈసారి క్రియేటివ్ బతుకమ్మలు సపరేట్ కాంపిటీషన్, అలాగే ట్రెడిషనల్ బతుకమ్మ కాంపిటీషన్ కూడా ఉంది. సో ఒకవేళ వీలు కాని వాళ్ళు ఇక్కడ కాకుండా ఇంటి నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఈ అవకాశం ఇవ్వాలనుకుంటున్నాము. సో ఎవరైతే ఇంటి దగ్గర చేసుకురావాలనుకుంటున్నారో మా ఈవినింగ్ 5 లోపు ఇక్కడికి వెన్యూ దగ్గరికి వచ్చేయాలి బతుకమ్మలు తీసుకొని. మనము 5:30 5 వరకు మనకి ర్యాలీ ఉంటుంది బతుకమ్మలతో. సో అందరం కలిసి ర్యాలీలో పాల్పంచుకుంటే అందరికీ సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నాను. సో అందరూ వచ్చేస్తారని కూడా అనుకుంటున్నాము. అందరం చాలా మా మహిళా టీం అయితే అందరు అంటే చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందరినీ వచ్చిన వాళ్ళను అలరించాలని, అందరితో పాటు పార్టిసిపేట్ చేయాలనేసి.
Thank you. మీరు చెప్పండి మేడం, ఇక్కడ బతుకమ్మ వేడుకలు వైభవంగా నిర్వహించుకుంటారు కదా, అక్కడికి ఇక్కడ తేడా ఏమో అనిపిస్తుంది మీకు?
అవును. అక్కడికి ఇక్కడంటే అక్కడేమో ఫ్యామిలీ మెంబర్స్‌తో మనం బతుకమ్మలు చేస్తాం గదా!
అవును,
ఇక్కడ మేమందరం ఒక కుటుంబ సమేతంగా అందరం కలిసి బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటాం. ఓకే. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ అందరూ కలిసి పువ్వులు తీసుకొచ్చి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కూర్చొని బతుకమ్మ అక్కడ ఎలాగ పేర్చుకుంటామో ఇక్కడ మేము ఈటీసీఏ సభ్యులందరం ఒక కుటుంబంగా సమేతంగా కలిసి బతుకమ్మలు చేసుకుంటాము. సో అక్కడికంటే మాకు ఇప్పుడు ఇక్కడే చాలా బాగా అనిపిస్తుంది గత 15 సంవత్సరాలుగా.
అక్కడ ఓన్లీ.
మీరు చెప్పండి మేడం, బతుకమ్మ ఈ ఈటీసీఏ బతుకమ్మ వేడుకలని మహిళా మనులకి ఏం చెప్పదలుచుకున్నారు? ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు? బతుకమ్మ సెలబ్రేషన్ కాకుండా అన్ని ఫ్యాషన్ షో అన్నీ చేస్తారు, జనరల్ వచ్చేసారు పిల్లలకి ఇట్లా.
అన్ని. నమస్తే అందరికీ. ఈసారి ఈటీసీఏ మెగా 15 బతుకమ్మ సెలబ్రేషన్స్లో మేము కిడ్స్ కోసం traditional fancy dress competition, group dance competition and singing competition కూడా పెట్టాము. సో ఇది చేయడం వల్ల ఏంటంటే మన పిల్లలకి మన సంస్కృతి, మన కల్చర్ దాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు పిల్లలకి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము.
Thank you, thank you. ఇంకా కిరణ్ గారు ఇంకో ప్రశ్న అండి.
ఈ మధ్య గల్ఫ్ సోషల్ మీడియాలో కార్మికులు ఇన్వైట్ చేయడం లేదు, కార్మిక సంఘాలను కూడా ఈ బతుకమ్మ వేడుకలకి ఇన్వైట్ చేయడం లేదు, అంటే ఉన్నత వర్గాలకే గల్ఫ్ దేశాల్లో బతుకమ్మ వేడుకలు పరిమితం అవుతున్నాయని ఒక విమర్శనాత్మకంగా పోస్టులు పెడుతున్నారు. దీని మీద మీరు మీ స్పందన?
అది చాలా తప్పండి. 2011లో అల్మంజార్, అరేబియా సముద్ర తీరాన ఉన్న అల్మంజార్ పార్క్లో చేసిన మొదటి బతుకమ్మ ఒక 1000 మంది జన సమ్మేళనంతో చేసినాం. అందులో కూడా 70% మన కార్మికులే, కుటుంబాలు ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. మీరు కూడా చాలా బతుకమ్మలు అటెండ్ అయినరు. 2012, 13, 14, 15, 16 మనం ఒకసారి విశ్లేషిస్తే స్కైలైన్ యూనివర్సిటీలో ఒక 2-3 సంవత్సరాలు 5 నుంచి 8, 10,000 జన సమ్మేళనంతో ఇక్కడి చట్టాలకు అనుగుణంగా అన్ని పర్మిషన్ తీసుకొని ఒకసారి అయితే క్రౌడ్ పెరిగి రోడ్లు కూడా బ్లాక్ అయినాయి బస్సులతోని. అంటే ఇంతకుముందు ఈటీసీఏ ఇంకొక ఆర్గనైజేషన్ రెండే బతుకమ్మలు చేస్తుండే కాబట్టి చాలామంది ఎక్కడ ఉన్న యూఏఈలో అబుదాబీ నుంచి కూడా, ఓమాన్ దేశం నుంచి, బహ్రెయిన్ దేశం నుంచి కూడా వెహికల్స్ మీద ఇక్కడ వచ్చి ఈటీసీఏ బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం నుంచి సుమారు 4 లక్షల మంది ఇక్కడ ఒక క్వశ్చన్, చాలా క్రౌడ్ వస్తే ఏ విధంగా కంట్రోల్ చేయగలుగుతారని. డెఫినెట్లీ సారా సెక్యూరిటీ సిస్టమ్ ఒక 12 బౌన్సర్స్ అని కూడా ప్రాంగణం చుట్టూ ఉంటారు. ఒక 20 మంది వాలంటీర్స్ పెడుతున్నాము. అంబులెన్స్ రెడీగా ఉంటుంది. దుబాయ్ female police, men police కూడా కార్యక్రమానికి హాజరవుతున్నారు కాబట్టి ఒక క్రమశిక్షణాబద్ధంగా, ఒక సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరగబోతున్నాయి.
ఇంకోటి కిరణ్ గారు, మన ఒకేసారి అంటే దుబాయ్లో చాలా సంఘాలు ఉన్నాయి, అంటే అందరు పోటాపోటీ చేస్తారు. పోటీ పెరిగింది అనుకోవచ్చా, లేకపోతే తెలంగాణ సంస్కృతిని ఇంకా గల్ఫ్ దేశాల్లో విస్తరించాలి అని చెప్పేసి ఎవరిది వాళ్ళు చేసుకుంటారని? అంటే ఒకప్పుడు అందరు కలిసి చేసుకున్న సంఘాలు ఒకటో రెండో, ఇప్పుడు ఇన్ని సంఘాలు పుట్టడానికి అంటే ఇన్ని ఎవరిది వారు ఒకటే రోజు మళ్ళీ కారణాలు?
మీకు ఏం చెప్తా అంటే, ఒక కుటుంబం అనేది మనం తీసుకుంటే ఇంతకుముందు మనం చూస్తే ఉమ్మడి కుటుంబాలు మన సంస్కృతి ఉంటుండే. ఆ ఉమ్మడి కుటుంబంలో ఉన్న ఆనందము తర్వాత క్రమేపీ కుటుంబాలు ఏరడి చిన్న చిన్న కుటుంబాలు ఏర్పడ్డాయి. ఈరోజు కూడా ఈటీసీఏ బతుకమ్మ వేడుకలను ఎప్పుడు పోటీగా తీసుకోదు. మా యొక్క నేపథ్యం ఏంది అంటే సాంప్రదాయబద్ధంగా ఈసారి పెట్టే చిన్నపిల్లల కోసం పెట్టే, మహిళల కోసం పెట్టే ఈ నృత్యాల పోటీలు ఏవైతున్నాయో అవి కంప్లీట్గా బతుకమ్మ నేపథ్యం పైనే ఆ పోటీలు జరగబోతున్నాయి. ఎందుకంటే పిల్లలు ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారు. మీరు ఏదో పెట్టడం వల్ల రాదు అన్నమాట. ఒక సాంస్కృతిక నృత్యపరంగా పిల్లలకు తెలియజేయాలి అంటే మేము స్పెషల్గా బతుకమ్మ కాన్సెప్టే తీసుకున్నాం. బతుకమ్మ ప్రసాదం అంటే ఏంది అసలు? బతుకమ్మ ప్రసాదం ప్రకృతి ప్రసాదించిన కొన్ని విత్తనాలతో తయారవుతుంది. పిల్లలకు అది తెలవాలని కూడా ఇండియా నుంచి స్పెషల్గా ప్రతిసారి చేసినట్టే ఈసారి చేస్తున్నాం. బతుకమ్మ పాటలు కూడా ఈ యాంత్రిక జీవనంలో డీజేలకు అది ఇది ఉంది, కానీ మేము అప్పటి సాంప్రదాయబద్ధమైన పాటల పోటీలను కాన్సెప్ట్గా పెట్టి ఎవరైతే అలాంటి పాటలు పాడతారో అందులో విజేతలుగా నిలుస్తారో వాళ్ళకు బహుమతులు ఇచ్చి ఈ సంస్కృతిని పిల్లలకు అందజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే మీరు అన్నారు చాలా అసోసియేషన్లు ఉన్నాయి, అందరూ పోటాపోటీగా చేస్తున్నారు అన్నారు. మీకు తెలుసు ఈటీసీఏ అనేది మేము ప్రతి రాజకీయ నాయకుల్ని ఇక్కడికి పిలిచేది ఎందుకు అంటే తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం పెంపొందన కోసం. ఎందుకంటే మేము గతంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ లాంటి నాయకులను చాలాసార్లు పిలిచాం. ఈసారి కూడా బీజేపీ నాయకులను, బీఆర్ఎస్ నాయకులను, కాంగ్రెస్ నాయకులను, అన్ని పార్టీలను పిలుస్తున్నాం. ఇక్కడ చట్టాల ప్రకారం ఏ రాజకీయ పార్టీకి ఎవరు పనిచేసే అవకాశం ఉండదు. మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న అనేక అంశాలపై అవగాహన ఉన్న ఇప్పుడు ఎంపీలో ఎందుకు పిలుస్తున్నామంటే పార్లమెంట్లో రేపు పొద్దున మా తరపున మా వాణిని వినిపించే సత్తా వాళ్ళకే ఉంటుంది. ప్లస్ అసెంబ్లీలో కూడా మాట్లాడే అవకాశం కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు ఉంటుంది. కాబట్టి వాళ్ళందరినీ పిలిచి మా తరపున మా గోడును కూడా వాళ్ళకు వినిపిస్తాం. భవిష్యత్తులో ఇవన్నీ కూడా మన ఇక్కడ నివసించే ప్రజల సంక్షేమానికి ఉపయోగపడతాయని మా కాన్సెప్ట్.
ఇంకోటి కిరణ్ గారు, ఈ ప్రశ్న అడగవచ్చు అడగరాదు ఈ సందర్భంగా. కిరణ్ కుమార్ అంటే ఒక బీఆర్ఎస్ ముద్ర ఉంటుంది యాక్చువల్గా, కానీ మీరు ఎలక్షన్లలో కూడా గల్ఫ్ కార్మికుల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించి నాకు తెలుసు. ఆ ముద్ర ఎందుకు పోవడం లేదు ఒకటి. మళ్ళీ ఇప్పుడు అన్ని పార్టీలు పిలిచినా కూడా కిరణ్కి అదే ఇంకా గులాబీ ముద్ర, ఒక కవిత ముద్ర ఎందుకు ఉంది అసలు?
యాక్చువల్గా ప్రజలకు అన్నీ అర్థం కావు, తెలిసి తెలియని కొంతమంది ఒక ముద్ర వేసేస్తారనమాట, ఈయన టీఆర్ఎస్ మనిషి. యాక్చువల్గా నేను 2006లో ఇక్కడికి రావడం జరిగింది. నేను పుట్టినప్పటి నుంచి ఏ రాజకీయ కండువా నేను మెడలేసుకున్న ఒక్క ఫోటో ఎవరైనా చూపెడతారా? చూపెట్టలేరు. అది నాకు తెలుసు. సిద్ధాంతాల కోసం, తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం కోసం పనిచేస్తా నేను. మలిదశ ఉద్యమంలో ఉన్న మాకు ఏర్పడిన ఒక బాండింగ్ వల్ల తెలంగాణ రాష్ట్రం కోసం మా వంతు బాధ్యతను నిర్వర్తించాలనే తపనతో ఈటీసీఏ పుట్టింది 2011లో. అప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్రమే మాకు ఏకైక లక్ష్యం కాబట్టి బారాస తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించింది కాబట్టి, అట్లనే అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కూడా సెంట్రల్లో ఉన్నది కాబట్టి మధు యాష్కి లాంటి లీడర్లను, పొన్నం ప్రభాకర్ లాంటి లీడర్లతోని, మరి వివేక్ గారు కూడా కాంగ్రెస్లోనే ఉండే, ఇప్పుడు డీకే అన్న గారు బీజేపీలో ఉన్న అప్పుడు వారు కాంగ్రెస్లో ఉండే. అప్పటి నుంచే మాకు సత్సంబాలు ఉన్నాయి. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు.
మీరు అన్న విషయం వాస్తవం. జాగృతి అనే సంస్థ ఒకటి కల్చరల్ ఆర్గనైజేషన్ లెక్కుండే, అది పొలిటికల్ పార్టీ కాదు. నిజామాబాద్ జిల్లాలో అప్పుడు వారు లోకసభ సభ్యురాలు ఉండే ఒక ముఖ్యమంత్రి గారి డాటరు. రేపు పొద్దున పార్లమెంట్లో కూడా ఈ గల్ఫ్ సంక్షేమం కోసం మాట్లాడే అవకాశం, ఒక అవగాహన పరులారు అని మేము ఒక సంవత్సరం పాటు నేను జాగృతిగా ప్రెసిడెంట్గా చేసింది మీకు తెలుసు. తర్వాత పరిస్థితులకు అనుగుణంగా నేను ఒకవేళ పనిచేసినా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన రోజులు ఉన్నాయి. జాగృతికి కూడా నా పర్సనల్ ఎదుగుదలను పక్కకెట్టి జాగృతికి కూడా రిజైన్ చేసి, జాగృతిని కూడా మీ సిరిసిల్లనే మనం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎన్ఆర్ఐ మినిస్టర్ కేటీఆర్ గారిని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం. ఆ తెచ్చిన ఒత్తిడి ఫలితంగానే మీకు తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని తెలంగాణ సంఘాలతోని అప్పుడు ఆ ప్రభుత్వం ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. కాకపోతే అది కార్యరూపం దాల్చలేదు. అయినప్పటికీ మేము మీకు తెలుసు, గత 2023లో జరిగిన ఎన్నికల ముందు అన్ని పార్టీలను పక్కకు పెట్టి 21 సంఘాలను ఒకే వేదికపై తీసుకురావడానికి మా ఈ డబ్బులు ఒక మాట ఇయ్యంగానే సుమారు 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అందరినీ ఒక త్రాటిపైకి తీసుకురావడం జరిగింది. అదే ఆలోచనతోని, అదే సిద్ధాంతాలతోని మా అడుగులు ఉన్నాయి తప్ప మేము ఏ పార్టీకి లోబడి పని చేయలేదు, ఏ పార్టీకి లోబడి పనిచేసే ఆస్కారం ఉండదు ఈటీసీఏలో. ఒకవేళ భవిష్యత్తులో నేను ప్రత్యక్ష రాజకీయాలకు వస్తే డెఫినెట్లీ ఈటీసీఏ బాధ్యతలన్నీ మా నూతన కార్యవర్గం ఆల్రెడీ తయారైంది. అది నా పర్సనల్ ఇంటెన్షన్, అందులో ఎవరు ఆపే
అంటే ఈటీసీ కల్చరల్ వింగ్ గానే చూస్తారు మొత్తానికి అయితే ఇక్కడ.
కల్చరల్ అండ్ సంక్షేమ సంఘం. Right.
Okay, thank you Kiran గారు. మనం ఒకసారి మీ స్టేడియం చూద్దామా లోపల ఒకసారి? ఇంకా కిరణ్ గారు, మన ఈ గల్ఫ్ వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు? అంటే ఇప్పుడు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు రావాలి ఈ ప్రోగ్రామ్కి, బతుకమ్మకి?
యా
అంటే ఎలాంటి ఇబ్బందులు కాకుండా, జనం క్రౌడ్ ఎక్కువ అయితే వచ్చుడు పోవడం అయితే కూడా కొంచెం మీకు సంఖ్య.
యా యా దూర ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు ఉదయం 11 గంటల నుంచే వేడుకలకు హాజరు కావచ్చు. ఇక్కడ మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, మన తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన సోదరి మధుప్రియ మరియు అనేక ముకుంద గారు, జానపద
ముకుంద, మౌనిక డింపుల్.
ఆరు మళ్ళీ మౌనిక.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మంచి మంచి ఆర్టిస్టులు తీసుకొస్తారు కిరణ్ అన్న ఈసారి తెలంగాణ కల్చర్ కోసం.
ఇదే అండి వేదిక.
అయితే పోయిన సంవత్సరం కూడా మనం ఇక్కడే చేసినాం కదా.
అవును, గత 2 సంవత్సరాలు ఇక్కడనే జరిగినాయి, ఇది 3వ సంవత్సరం.
ఇంత మార్నింగ్ 10 o'clock నుండి నైట్ 10 వరకు. మార్నింగ్ నుంచి కష్టపడితే బతుకమ్మలు వేడ్చుడు, పిల్లలు చూసుడు ఇబ్బంది కదా మీకు. మళ్ళీ 10 to 10 12 hours
అస్సలు ఇబ్బంది కాదు. మాకు ఇంకా ఎక్కువ టైమింగ్స్ ఇచ్చినా మేము చేయగలం. ఈటీసీ మహిళలు అంటే కష్టపడే తత్వం చాలా ఉంది మాలో, కష్టపడి సాధిస్తాం.
పక్కన అంత ఎనర్జీ ఉంది.
చూడండి ఈసారి మా మెగా బతుకమ్మ
అంటే మెయిన్గా ఏంది అంటే ఒక 25-30 లక్షలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద వేడుకలు చేసి 2-3 గంటలల్లా హడావిడిగా చేసే బదులు అప్పుడు పిల్లలకు టైం ఇవ్వలేము, వచ్చిన ఆర్టిస్టులకు టైం ఇవ్వలేము. కాబట్టి ఉదయాన్నే నుంచి పెడితే వచ్చి పిలిచిన వాళ్ళను గౌరవంగా వారికి అప్పచెప్పిన బాధ్యతను నిర్వర్తించవచ్చు. అట్లనే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇట్లా చాలామంది కూడా వచ్చుకుంటూ వెళ్ళి జన సందోహం నడుమ ప్రోగ్రామ్స్ వేడుకలు జరుగుతూనే ఉంటాయి.
ఎంత కెపాసిటీ ఎంత ఉంటుంది? 3-4 4,000 ఉంటారా ఇందులో పట్టవచ్చు? ఇలా 4
ఇందులో ఒక 5,000 మందితోని చేయొచ్చు.
మినిమం క్రౌడ్ ఇన్ అవుట్ ఉంటుంది కాబట్టి ఎంతమంది వచ్చినా మార్నింగ్ నుండి కాబట్టి ఇబ్బంది ఉండదు.
5,000 మందిని మనం
10,000 వచ్చినా ఇబ్బంది లేదు.
అవును,
టైం బట్టి వాళ్ళు నెక్స్ట్ డే ఆఫీసెస్ ఉంటాయి కదా, మార్నింగ్ నుంచి వాళ్ళకి ఏ టైం అవైలబుల్ ఉంటే వాళ్ళు వచ్చి పండగను ఎంజాయ్ చేసి వెళ్ళేలాగా, అందుకనే మార్నింగ్ నుంచి నైట్ వరకు అనే మేము కాన్సెప్ట్ ఈసారి తీసుకున్నాము.
ప్రతిసారి పిండి వంటలు ఏమైనా పెడుతురు కానీ సరే ఏమైనా పెడుతురా లంచ్ పిండి వంటలు డిన్నర్
ఈసారి డిన్నరే అరేంజ్ చేస్తున్నాము. ఒక 2,500 మందికి అన్నము, తెలంగాణ రుచులతో కూడిన 2 కర్రీస్.
2500.
ఎందుకు అంటే ఆ రాత్రి దొరకదు ఫుడ్. ఈసారి ఈటీసీఏ మెగా బతుకమ్మలలో ఇదొక విశేషం.
ఇప్పుడు మీకు స్పాన్సర్లు ఎవరెవరు ఎవరు ఇస్తారు ఇంత ఇంత పెద్ద చేయడానికి? ప్రతిసారి ఎవరు సహకరిస్తారు?
నేను ముఖ్యంగా చెప్పాలంటే ఈటీసీఏ 2011 నుంచి 2025 వరకు జరిగిన సుదీర్ఘ ప్రయాణంలో మా ఈటీసీఏ సభ్యులదే 50% ఎబో కాంట్రిబ్యూషన్ ఉంటుంది. వాళ్ళు ఉన్నా కూడా ఏ పొజిషన్లో ఉన్నా కూడా వారి వారి స్తోమతను బట్టి ఎంతో అంత ఈ పండుగకి ఇవ్వాలని మా సభ్యులు ఇస్తారు. వాళ్ళతో పాటుగా LSPMK group ప్రతి సంవత్సరం తను కూడా ఈటీసీఏ ఎక్స్ ప్రెసిడెంట్ రాధారపు సత్యం గారు, వారు సహకరిస్తారు. అట్లనే బ్లూ మార్క్ టెక్నికల్ సర్వీసెస్ మా ఈటీసీఏ హానర్ మెంబరు, తను మాకు కావాల్సిన అన్ని కొన్ని అరేంజ్మెంట్ కూడా చేస్తున్నారు. దాంతోపాటు చాలా మా దానిలో కూడా చిన్న చిన్న కంపెనీలు ఉన్న వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తున్నారు. అట్లనే ఈసారి హైదరాబాద్ నుంచి నీమ్స్ బోరో గ్రూప్ అనే ఒక కంపెనీ కూడా రియల్ ఎస్టేట్ కంపెనీ మెయిన్ స్పాన్సర్గా వస్తున్నారు. తర్వాత ఒక అడ్వకేట్ ఫర్మ్, ఒక లీగల్ ఫర్మ్ కూడా వాళ్ళు మాకు గోల్డ్ స్పాన్సర్గా ఉన్నారు. సిల్వర్ స్పాన్సర్గా యూనిఫోర్స్ కాంట్రాక్టింగ్, ఇట్లా చాలామంది ఒక 10 మంది సిల్వర్ స్పాన్సర్గా ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మేము చేస్తున్నామండి.
ప్రతిసారి వాళ్ళు స్పాన్సర్లు లేకపోతే ఈ కార్యక్రమాలు ఉండవు. వాళ్ళకంటే వాళ్ళు ఇంత మీరు నమ్మడానికి కారణం ఏంది? ఇంత అద్భుతంగా ప్రతిసారి మీకు ఈటీసీఏకి అద్భుతమైన అవకాశాలు ఇస్తారు మిగతా అన్ని అందరూ.
యా, ఎందుకంటే మేము చేసే మా ప్రణాళికాబద్ధంగా జరుగుతుంది ప్రోగ్రాము. ఒక సిస్టమేటిక్గా, ఒక ఆర్గనైజ్డ్గా, అంటే మహిళా విభాగం చేసే పనులు మహిళా విభాగం చేస్తుంది, కోర్ కమిటీ చేసే పనులు కోర్ కమిటీ చేస్తుంది, ఎగ్జిక్యూటివ్ కమిటీ చేసేది ఎగ్జిక్యూటివ్ కమిటీ చేస్తారు. వీళ్ళతో పాటు ప్రతి వింగుకు కోఆర్డినేటర్స్ కూడా ఉన్నారు. ఆ కోఆర్డినేటర్స్ కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేస్తారు. ఇంకా దీనికి చెప్పాలంటే ఈ వేడుకలకు మీడియా పార్ట్నర్స్గా కూడా V6 channel మరియు బిగ్ టీవీ, Balagam TV, మా గల్ఫ్, TV5, 10 TV ఇలాంటి ఛానళ్ళు కూడా, RTV కూడా ఒక అఫీషియల్ మీడియా పార్ట్నర్గా వ్యవహరిస్తుంది. ప్రోగ్రామ్ అంతా లైవ్ స్ట్రీమింగ్లో ఏర్పాటు చేసి అన్ని ఛానళ్ళల్లో వచ్చేటట్టు కూడా ప్రయత్నం చేస్తాం.
Thank you Kiran గారు. మొత్తానికి ఈ నెల 28 దుబాయ్లో ఈటీసీఏ మెగా బతుకమ్మ వేడుకలు అత్యంత వైభవంగా జరుగున్నాయి. ముఖ్యంగా గల్ఫ్ అన్నలు అందరూ ఖచ్చితంగా ఈ వేడుకలకు అటెండ్ కండి. ఎందుకంటే ఏడాదికి ఒకసారి ఈ పండగ మీరు కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటారు కాబట్టి ఈ పండగని బాగా ఎంజాయ్ చేయవచ్చు. పొద్దున ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా నిర్వహిస్తున్నారు. తప్పకుండా ఈ వేడుకలకు అటెండ్ అయ్యి ఈ బతుకమ్మ వేడుక విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.